నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక హిందూ మహిళను బలవంతంగా తీసుకొచ్చి పెళ్లి చేసుకొని ఇస్లాంలోకి మారడానికి తనను బలవంతం పెట్టి ఆ తర్వాత తను పారిపోకుండా గొలుసుతో కట్టేసి, బబ్బబ్బా ఈ వార్త విన్నంతసేపు ఎంత రాక్షసులు మన మధ్య తిరుగుతున్నారు అనిపించింది. ఒక హిందూ మహిళను మతం మార్చి తమ వంటింటి పడికింటి కుందేలుగా మార్చి పిల్లలుగానే యంత్రంలా ఒక గొడ్డును కట్టేసినట్టు ఎట్లా కట్టేసిండ్రు అనే సంఘటన అస్సాంలో జరిగింది. ఇది చాలా దారుణంగా సోషల్ మీడియాలో ఆ వీడియోతో సహా వైరల్ అవుతుంది. ఇక అప్డేట్స్లోకి వెళ్తే అస్సాంలోని కాచర్ జిల్లాలో ఓ ముస్లిం యువకుడు హిందూ మహిళను బందీగా పట్టుకున్న ఉదంతం వెలుగులోకి వచ్చింది. గిరిజన వర్గానికి చెందిన బాధితురాలు కాళ్లకు ఇనుప గొలుసు కట్టి ఉంది. నిరంతర హింసతో అతను ఇస్లాం స్వీకరించవలసి వచ్చింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడు మునాఫ్ అలీని అరెస్ట్ చేశారు. ఈ ఘటనను హిందూ సంస్థలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. నివేదికల ప్రకారం మునాఫ్ అలీ ఇంట్లో బందీగా ఉన్న హిందూ మహిళ గురించి స్థానిక ప్రజలు మూడు నెలల క్రితం బజరంగ్ దళ్ కార్యకర్తలకు సమాచారం అందించారు. మహిళను గొలుసులతో కట్టేసి దారుణంగా కొట్టారని చెప్పారు. ఈ సమాచారాన్ని బజరంగ్ దళ్ సభ్యులు ధృవీకరించినప్పుడు సమాచారం సరైందని తేలింది. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితుడిని గొలుసుల నుంచి విడిపించి మునాఫ్ అలీని అదుపులోకి తీసుకున్నారు. బాధితురాలిని చిత్రహింసలకు గురిచేసిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వైరల్ అవుతున్న వీడియోలో మహిళ ఎడమ కాలుకు పొడవాటి గొలుసు కట్టి ఉంది. గొలుసు చాలా పొడవుగా ఉంది. బాధితుడు ఇంట్లోని కొన్ని భాగాలకు మాత్రమే చేరుకోగలదు ఆ మహిళ. దాదాపు పన్నెండేళ్ల క్రితం మహిళను మునాఫ్ అలీ కిడ్నాప్ చేశాడని హిందూ సంస్థ సభ్యులు ఆరోపిస్తున్నాయి. అప్పటి నుంచి అతడిని బందీగా ఉంచారు. మునాఫ్ అలీ బాధితురాల్ని బెదిరించి ఇస్లాం స్వీకరించి పెళ్లి చేసుకున్నాడని సమాచారం. వివాహం తర్వాత మునాఫ్ అలీ తన పూర్వీకుల భూమిని తన పేరు మీద బదిలీ చేయాలని మహిళపై పదే పదే ఒత్తిడి తెచ్చాడు. ఇక బాధితురాలు నిరాకరించడంతో ఆమెను తీవ్రంగా కొట్టాడు. గత పన్నెండేళ్లలో నిందితుడు బాధితురాలతో బలవంతంగా శారీరక సంబంధాలు పెట్టుకున్నాడు. దీంతో బాధితురాలు ఐదుగురు పిల్లలకు జన్మనిచ్చింది. ఈ పిల్లలు ప్రస్తుతం మునాఫ్ అలీ సోదరుడు కస్టడీలో ఉన్నారు. మునాఫ్ అలీ తనను చాలా చిత్రహింసలకు గురి చేశాడని బాధితురాలు పోలీసుకు చెప్పింది. ఆమె గొంతు నులిమి హత్య చేసేందుకు కూడా ప్రయత్నించాడంది. తాను పారిపోకుండా ఉండేందుకు మునాఫ్ అలీ తన కాళ్లకు గొలుసు కట్టి ఉంచేవాడని బాధితురాలు చెప్పింది. ఒకరోజు ఆ స్త్రీ అలారం ఎత్తి తన పొరుగువారి సహాయం కోరిందని, పొరుగువారు హిందూ సంస్థలను సంప్రదించగా చివరి విషయం తెలుసుకున్న పోలీసులు చేరుకున్నారని చెప్తున్నారు. బజరంగ్ దళ్ సభ్యులు బాధితురాల్ని వైదిక ఆచారాల ద్వారా ఇంటికి తిరిగి హిందూ మతానికి తీసుకొచ్చారు. అంటే మతం మార్చడమే లక్ష్యంగా, హిందూ అమ్మాయిలే టార్గెట్గా, జీహాదీ లేదు అని చెప్పే కుహానా శక్తులు దీనికి ఏం సమాధానం చెప్తాయో చెప్పాలి. ఒక ఆడపిల్లని గొలుసుతో కట్టేసి ఒక పడకింటి సుఖమిచ్చి పిల్లలుగానే యంత్రంగానే భావించి తను హిందూ అమ్మాయి అయితే చాలు మతం మార్చేసి బలవంతంగా ఇస్లాంలోకి తీసుకొచ్చు అనేవాళ్ళు ఉన్నారు. ఈరోజు ఇస్లాం మొత్తం తప్పు అనడం కంటే ఇస్లాంని తప్పు పట్టిస్తున్న వారిని తప్పు అని చెప్పకుంటే అది ఇస్లాంకే ప్రమాదం అని సమాజం చెప్తోంది. ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతే నిజంగా కూడా రేపు దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సింది ముస్లింలే. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel and like చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనుకుంటే మీ సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియజేయండి. జై హింద్, జై భారత్.